పెద్దశేష వాహనంపై పరమపదనాథుడు అలంకారంలో సిరుల తల్లి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజైన మంగళవారం ఉదయం పెద్దశేష వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు వాహన సేవ సాగింది. చిరుజల్లుల మధ్య సాగిన అమ్మవారి పెద్ద శేష వాహనం అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. వాహన సేవల్లో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న Jeeyar Swami, E O Anil Kumar Singhal, J E O V Veerabhadram, C V S O K V Muralikrishna, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వేలు.
పరిమళిస్తూ ఉన్నటువంటి ఆ మాలలను ధరించి ఏడు పడగల కింద అమ్మవారు వేంచేస్తూ ఉన్నారు. చక్కనైనటువంటి జోడించుకున్నట్లయితే శ్రీవారు శేషాద్రివాసుడు. ఏడు కొండలే
నమః. నమస్తే పద్మనేత్రాయై పద్మముఖ్యై నమో నమః. నేను లోకాలన్నింటినీ పాలిస్తున్నాను అని సర్వపాలకత్వాన్ని ప్రదర్శిస్తూ పెదశేషవాహనాన్ని అధిరోహించి అని కనపడుతున్నారు. ఒక్కళ్లే ఉన్నా ఇద్దరేమో అని భ్రమ కలిగిస్తున్నారట. అయ్యవారేమో అమ్మవారి రూపం ధరించి అటువంటి భ్రమ కలిగిస్తారు భక్తులకి. ఇంత సున్నితంగా శృంగారాన్ని వర్ణించటంతో పాటు సూచనలు కూడా చేశారు అన్నమయ్య. ఎందుకు అంటే పరమాత్మని యొక్క అమ్మవారి యొక్క
ఏడుగా లభించేటటువంటి దివ్యమైనటువంటి దర్శనం. పాంచరాత్ర ఆగమోక్తంగా అమ్మవారు తిరుచానూరునందు విశేషవంతమైనటువంటి సేవలు
కమలదళాక్షి
శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి
కలిమలహారిణి జయ కమలాసిని జ్ఞానవి దురిత నివారిణి దేవగణ.
శ్రీ పద్మావతి.
సృష్టిస్తాం, స్వామి ఇచ్చినటువంటి లేక అమ్మవారు ఇచ్చినటువంటి అవయవాల ద్వారానే సృష్టిస్తాం.
అటువంటి హరి పరమాత్మ అంతర్గతంగా ఉన్నటువంటి శక్తి అమ్మవారు జీవాత్మ పరమాత్మల అనివార్య ఐక్యతకు ప్రతీతి. నిర్వహించుకోవడం, అలా నిర్వహించుకుంటూ ఉన్నప్పటికీ కూడా అన్యోన్యత ప్రేమానురాగాలు ఆ ఆదర్శవంతమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా.
అయ్యా.
ఇటువంటి
వచ్చేటటువంటి ఒకే ఒక్క పదం శ్రీ. అటువంటి శ్రీనటువంటిది హృదయంలో నిరంతరం వేధించేటటువంటి శోకం. అటువంటి శోకాన్ని పోగొట్టి మీరు గుర్తుపట్టరేమో అని చెప్పి ఇక్కడ పద్మ సరోవరంలో పద్మంలో నుండి ఉద్భవించి ఇంత తరం కథ సుమా అని చెప్తోంది. ఇప్పుడే మనం చూసాం, సాక్షాత్తు బృందావనమంతా దిగొచ్చింది.
ఎత్తరే హారతులీమెకు ఇంతులాలా.
వాసిని శ్రీనివాస ప్రియ శ్రీ శుభలక్ష్మి
శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి జయ జయ లక్ష్మీ శ్రీ పద్మావతి.
జయ జయ లక్ష్మీ శ్రీ పద్మ.
కాగాళి.